కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ప్రధాన గాయకునికి దావీది కీర్తన ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది పగటికి పగలు బోధ చేయుచున్నది రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది వాటికి భాష లేదు మాటలు లేవు వాటి స్వరము వినబడదు వాటి కొలనూలు భూమి అందట వ్యాపించి ఉన్నది లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలో బయలు వెళ్ళచున్నవి వాటిలో ఆయన సూర్యునికి గుణారము వేసెను అతడు తన అంతఃపురముల నుండి బయలుదేరి పెండ్లకు మార్ని వలె ఉన్నాడు సూర్యుడు పరిగెత్త నిల్లసించినట్లు తన పదమునందు పరిగెత్త నిల్లసించుచున్నాడు అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు అతని వేడిమికి మరుగైనది ఏదియో లేదు ఎహోవ నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అది ప్రాణమును తెప్పరిల్ల చేయను యహోవ శాసనము నమ్మదగినది అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును యహోవ ఉపదేశములు నిర్దోషమైనవి అవి హృదయమును సంతోషపరచును యహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది అది కన్నులకు వెలిగించును ఎహోవా ఎందైన భయము పవిత్రమైనది అది నిత్యమో నిల్చును ఎహోవా న్యాయ విధులు సత్యమైనవి అవి కేవలము న్యాయమైనవి అవి బంగారు కంటెను విస్తారమైన మేల్మి బంగారు కంటను కోరదగినవి తేనె కంటెను జుంటి తేనె ధారుల కంటెను మధురమైనవి వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును వాటిని గైకొనడం వలన గొప్ప లాభము కలుగును తన పొరపాటులు కనుగొనవాల కనుగొనగలవాడెవడు నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము వాటిని నన్ను ఏలనీయకము అప్పుడు నేను యథార్థవంతుడనే అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడును అగుదును యహోవా నా ఆశ్రయదు దుర్గమా నా విమోచకుడా నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములు అగున్గాక